మీరు చీర మొత్తం పెట్టి umbrella frock, long frock కుట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఇలా చీరను 4 మడతలు, ఇదైతే రెయిన్బో కలర్ శారీ అండి, చాలా బాగుంటుంది అసలు ఫ్రాక్ కుడితే. ఇదైతే నేనైతే మొత్తం పెట్టేస్తున్నా చూడండి. దీన్ని నేను ఇలా 4 మడతలు అయితే మడత పెట్టేసి శారీ మొత్తం మడత పెట్టానండి, కొద్ది కాదు అసలు కొద్ది కూడా తీయలేదు. ఓన్లీ బ్లౌజ్ ఒక్కటే తీసేసి చీర మొత్తం 4 మడతలు మడతేసి మడత దగ్గర నుంచి కిందికి, మడత దగ్గరనేమో మనకు నడుము రావాలి, కింది సైడ్ ఏమో మనకు ఓపెన్స్ ఉంటాయి, అటు సైడ్ ఏమో కింద ఉండాలన్నమాట. ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఓపెన్ చేస్తే ఎలా వస్తుంది, మొత్తం ఇలా రౌండ్ వస్తుంది. అయితే ఇది ఫుల్ సర్కిల్ umbrella frock cut చేసేటప్పుడు మాత్రం ఎటు చూసినా రౌండ్గానే రావాలన్నమాట కటింగు. ఇదిగోండి ఇది లోపల మాత్రం లైనింగ్ మాత్రం మనం నార్మల్ umbrella కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ డ్రెస్ అయితే స్లీవ్లెస్ చూడండి, చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.